మన్ను తింటివని గొల్లేతలందరూ మాతా యశోదకు విన్నవించగా మన్ను తింటివని గొల్లేతలందరూ మాతా యశోదకు విన్నవించగా దండముతో నిన్ను దండించబోవగా లోకాల నోట చూపి మాయ చేస్తివే. ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. పొరుగింటిలోన పెరుగంత మింగేసి పరుగు పరుగున నువ్వు పారిపోవగా పొరుగింటిలోన పెరుగంత మింగేసి పరుగు పరుగున నువ్వు పారిపోవగా ఇరుగు పొరుగు వచ్చి మొరపెట్టుకోగా గురువింద గింజలాగా జారిపోతివే. ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. ఆహ ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. పక్కింటిలోన పాలన్నీ తాగేసి పారిపోవగా నీవు క్రృష్ణమూర్తీ, పక్కింటిలోన పాలన్నీ తాగేసి పారిపోవగా నీవు క్రృష్ణమూర్తీ పట్టి తెచ్చి నిన్ను కట్టేయబోవగా ఎంత తాడు చాలకుండా మాయ చేస్తివే. ఆహ ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. ఎదురింటిలోన ఉట్టి మీద ఉన్న వెన్నంత కాజేసి క్రృష్ణమూర్తీ, ఎదురింటిలోన ఉట్టి మీద ఉన్న వెన్నంత కాజేసి క్రృష్ణమూర్తీ కొత్త కోడలికి మూతి మీద రాసి పత్తిత్తులాగా నువ్వు జారుకుంటివే. ఆహ ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను ఎట్టా కట్టేయగలము క్రృష్ణమూర్తీ. సత్యాదేవి నిన్ను సొంతం చేసుకోగ తులాభారంలోన పొందజూడగా సత్యాదేవి నిన్ను సొంతం చేసుకోగ తులాభారంలోన పొందజూడగా అష్టైశ్వర్యములు వెలవెలబోవగా తులసీదళానికే తూగినావయ్యా. ఎంత మాయలాడివయ్య క్రృష్ణమూర్తీ, నీ గుట్టు తెలిసిపోయెనయ్య క్రృష్ణమూర్తీ. నువ్వు భక్తికే లొంగైవయ్య క్రృష్ణమూర్తీ, నిన్ను భక్తితో కట్టేద్దుమయ్య క్రృష్ణమూర్తీ. మా భక్తితో కట్టేదుమయ్య క్రృష్ణమూర్తీ, మా భక్తితో కట్టేదుమయ్య క్రృష్ణమూర్తీ.